లాలా పోసుకోవాలి చిన్న కొడుకు ఈరోజు. హాయ్ చెప్పు. హాయ్ అండి. టీవా వీడేడుతున్నాడు, అందుకే ఆఫ్ చేసిన. పెడతలే ఇప్పుడు. అదే పోదాం, లాలు పోసుకుందాం, లాలు పోసుకుందాం, లాల పోసుకుందాం. లాల పోయాలి ఇప్పుడు చిన్న కొడుక్కి. ఒకటే ఏమని ఏడ్చున్నాడు. ఎక్కిలు అటేనా ఈమె. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. Hi friends. చిక్ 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 చిక్. హాయ్ చూడు. చిక్ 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 చిక్. కన్నా ఏమి వీడియో దీనికి రాదంట, మాటలు మాట్లాడతారు. బండి నడుపు నాన్న, ఉండు మ్యా, బండి నడుపుతాడు వీడు. చూపి బండి నడుపుతాడు చూడు, అటు అవుతుంది. బండి నడుపురా. డ్రను డ్రర్ర. దగ్గర పెడతాం మేము మూతి.
మొత్తం పెట్టనీకి ఉండదు.
నువ్వు ఏడుపు తీసేయి.
అంగరా అంగరా బయటికి రాంగా.
ఉండు మే. ఇదా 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 ఇదా.
ఎర్లీ మార్నింగ్ విలేజ్లలో ఇట్టనే ఉంటుంది. ఆవులు వచ్చాయి తిననీకి, గేదెలు వచ్చాయి. మే ఏమన్నదంటే ఎందుకు అటేర్చావు?
ఏం పిచ్చి పెట్టిందా నీకు?
ఏమన్నదిలే, ఎందుకు అటేర్చనా? తీసుకోవో ఇంట్లోకి తీసుకోవో, రా బయటికి రాంగా.
అదేమనదు వర్షాక.
నూనెపల్ల బ్రిడ్జ్ అండి, నంద్యాల నూనెపల్ల బ్రిడ్జి. ఇప్పుడు మేము షాపింగ్ అంటే టౌన్లోకి కాకుండా నూనెపల్లెలోనే చేద్దామని వచ్చినాం. మళ్ళీ వర్షం పడితే ఇబ్బంది అవుతుందని చిన్న పిల్లలకి బట్టలు తీసుకోవడానికి వచ్చినాం. పాలసేమియా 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 కందికాయలు, టమాటో, కూరగాయలు, రైలు గేట్ రైలు గేట్.
క్యాంపా? మీరు రెడీ చేసినా చెప్పండి సార్, మరి పైన రావాలి సార్.
టెంకాయ, ఎల్లిపాయ.
అంటే ఫైవ్ డ్యూటీ చేద్దామా?
లేడు.
పెట్టాల్సిందే తప్పదు.
సరిపోతాయిలే, మళ్ళీ ఏం చూసుకోవాలా, సరిపోతాయిలే.
ఏంది మూడు వందలు చెప్తున్నాడు?
మూడు వందల ఇరవై.
మూడు వందల ఇరవయా? టూ హండ్రెడే అది.
టూ హండ్రెడ్ ఏడొస్తుంది రా నాన్న?
టూ హండ్రెడే నేను తీసుకుంటున్నాను కదా.
టూ ఎయిటీ,
లేదు టూ హండ్రెడే.
టూ ఫిఫ్టీ నాన్న.
లేదయ్యా తీసుకుంటున్నాం కదా, బయట తీసుకుంటుంటాం.
టూ హండ్రెడ్ రెండు వందలు.
దాని మీదకిన్నాయా? దాని మీదకిన్నాయా టాప్లో?
దీన్ని అది దాని మీదకి అది పాయింట్ సరిపోదు. దానికి ఇప్పుడు తీసుకునేది
సరిపోతాలే.
మళ్ళా ఉత్తది వేసుకుంటే ఏమంటుంది? ఈ వెనక్కి తీసుకుంటా సరిపోతుంది.
మొన్న వేసిన కదా జాకెట్, అది ఓన్లీ మీకు బ్లౌజ్ ఒక్కటి చూపించినాను. ఈరోజు కుట్టిన జాకెట్ ఇప్పుడు నేను చెంకీలు అతికిచ్చిన, అందుకే దీన్ని పట్టుకోలేకుండా ఉన్నాను పూర్తిగా. అవి మళ్ళా బంగ్ గమ్మేసిన కదా, ఇబ్బంది అవుతుంది. రేపు మళ్ళీ పొద్దున వేసుకున్నాక వీడియో తెచ్చాను, అప్పుడు చూడండి ఎట్లుంటుందో, బాగుంటుంది. కింద పెట్టి చూపిస్తాను చూడండి. అలాగే బాగుంటుంది. బాగానే ఉంది కదా. మామూలుగా అయితే కొంతమంది వర్కులు థౌజండ్ థౌజండ్ నుంచి స్టార్ట్. మా నంద్యాలలో వర్కులు థౌజండ్ నుంచి. మీకు కావాలంటే బ్లౌజు మీరే పంపించాలా అంటే బ్లౌజులు కరెక్ట్ కలర్ మాకు తెలియదు కదా, చాలామంది అడుగుతున్నారు బ్లౌజులు వేసిస్తారా అని.
మీరు బ్లౌజులు మాకు కొరియర్ చేయాలా, మళ్ళీ మేము వర్క్ వేసి మీకు కొరియర్ చేయాలా, కొరియర్ ఛార్జ్ మీరే పెట్టుకోవాల్సింది వస్తుంది. అది ఒక వన్ ఫిఫ్టీ తక్కువే ఉంటుంది కొరియర్ ఛార్జీలు, మరీ ఎక్కువ ఏమి ఉండదు. ఒకవేళ కావాలి మేము కొరియర్ ఛార్జీలు పెట్టుకుంటామంటే థౌజండ్ నుంచి ఈ వర్క్ వచ్చేసి పన్నెండు వందలు ఈ వర్క్. అంటే ఎక్కువ కాదు తక్కువ కాదు, మేము ఇళ్ళల్లో వేసే వాళ్ళం కాబట్టి తక్కువే. మళ్ళీ షాపులు పెట్టుకొని మళ్ళా జెంట్స్ ఉన్నారు, జెంట్స్ మగ్గం వేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర ఇదే డిజైను రెండు వేలు రెండు వేలు తగ్గరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇంకా షాప్ పెట్టుకుంటారు, అది కాక రెంట్ కట్టుకోవాలా, కరెంటు బిల్లు కట్టుకోవాలా, వర్కర్స్కి జీతాలు ఇవ్వాలా, అందుకు వాళ్ళు కాస్ట్ కొంచెం ఎక్కువ చెప్పుకుంటారు. మేమేంటంటే ఇంట్లో ఉండి నేర్చుకొని ఇంట్లో వేసుకునే వాళ్ళము, కొంచెం తక్కువలోనే వేసిస్తాం. మీకు కొంచెం కావాలనుకుంటే తక్కువలో కావాలా, నంద్యాల చుట్టుపక్కల కానీ నంద్యాలలో కానీ కావాలనుకుంటే డైరెక్ట్ వచ్చి మీరు బ్లౌజ్ ఇచ్చి కుట్టించుకోవచ్చు, ఏం పర్లేదు. వర్క్ అయితే పర్ఫెక్ట్ ఉంటుంది, నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఏమంటే కాస్ట్ తక్కువ అని మీకు ఈరోజు వీడియోలో చెప్తాను. మన దగ్గర కాస్ట్ ఉన్నట్టు ఎవరి దగ్గర ఉండదు మేబీ, మరీ ఇంత తక్కువకి ఎవరు వేయరు కూడా నంద్యాలలో. పల్లెటూర్లలో చాలామంది కంప్యూటర్ వర్క్ వేసుకుంటున్నారు, అది నేను కూడా చాలాసార్లు చూసినాను. కానీ ఆ కంప్యూటర్ వర్క్ అనేది అంత షైనింగ్ రాదు, అంత గ్లో రాదు. ఇది మనము ఒక గంట వేసుకున్నా చాలు. అదేదో సామెత చూడండి, మల్లెపూలు అర్ధ గంట సేపు పెట్టుకున్నా చాలని, అట్టా ఇలాంటివి ఒక గంట వేసుకున్నా చాలా, అదొక ఆనందం ఆడవాళ్ళకి. అది ఎంత కాస్ట్ అయినా సరే పెడతారు, బాగా కనిపించాల అంతే. ఫంక్షన్లలో బాగా కనిపించాల మేము అంతే అన్నట్టు కొంతమంది ఉంటారు. అది విషయం. ఈ జాకెట్ అయితే టూ డేస్ పట్టింది వేసేసరికి మొత్తం ఫినిషింగ్ అయిపోయింది. రేపు యాక్చువల్గా చెప్పాలంటే నేను వేరే డిజైన్ అనుకున్నాను, ఈ డిజైన్ వేసినాను. మళ్ళీ మనం రేపు నెలలో స్టార్ట్ చేస్తే ఇంకొక డిజైను, అది నాకే స్టార్ట్ చేస్తాను. కంటిన్యూగా వేయను నేను, ఎవరికైనా మీకు కావాలనుకుంటే నేను వేసిస్తాను, నా సబ్స్క్రైబర్లకి చెప్తాను, అది విషయం. తక్కువ ఓకే, ఓకేనా? ఇది టుడే వ్లాగ్ మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, నైట్ వరకు. ఇంకా ఇప్పుడు టైం పదకొండున్నర అయింది. ఇవి ఎందుకు అతికించిన అంటే మిషన్ దగ్గర ఇచ్చింటి కుట్టి తీ తీసుకొచ్చినారు. ఇప్పుడు చెంకీలు అతి అతికిద్దామనేసి పొద్దున వేసుకోవాలి కదా, అందుకు చెంకీలు అతికించిన. అందుకు మార్నింగ్ నుంచి నైట్ వరకు వ్లాగ్ ఉంటుంది, చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye all.